ప్రముఖ ఛానల్లో ప్రసారమైన సీరియల్ గుప్పెడంత మనసు. ఈ సీరియల్కి ఉన్న క్రేజ్ అలాగే ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే సీరియల్ ముగిసి సంవత్సరం అయిపోయినప్పటికీ రిషి వసుధరలకి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ మాత్రం అలానే ఉందని చెప్పాలి. అంతలా వీరు రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని ఆకట్టుకున్నారు. ఇక ఇప్పటికీ కూడా వసుధర రిషి కలిసి మళ్ళీ మా ముందుకి రావాలని అభిమానులు కోరుకుంటున్నారు. అయితే ముఖేష్ గౌడ సినిమాలతో బిజీగా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక రక్ష కూడా కన్నడలో కొన్ని సీరియల్స్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. అయితే రీసెంట్గానే రక్షా గౌడ బర్త్డే చాలా గ్రాండ్గా జరిగింది. ఇక ఆమె బర్త్డేకి ఫ్యాన్స్ సర్ప్రైజ్ గిఫ్ట్స్ని కూడా ఇచ్చారు. అంతేకాకుండా రిషి సార్ కూడా లైవ్లో ఒక సాంగ్ పాడి అందరి మనసు దోచేసుకున్నారు. అయితే తన బర్త్డేని ఇంతలా సెలబ్రేట్ చేసిన తన ఫ్యాన్స్కి అలాగే రిషి సార్కి స్పెషల్ thanks చెప్తూ ఒక ఎమోషనల్ వీడియోని పోస్ట్ చేసింది వసుధర. నేను మీ అభిమానాన్ని, మీ ప్రేమని తట్టుకోలేకపోతున్నాను, మీ అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటాను అంటూ పోస్ట్ చేసిన రక్షాగౌడ వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ప్రస్తుతం ఆమె షేర్ చేసిన ఈ వీడియో నెట్టింట్లో వైరల్ అవుతుంది. మరి ఆ ఎమోషనల్ అలాగే beautiful మూమెంట్స్ని మనం కూడా చూసేద్దాం.
I'm still surprised, still in shock.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని subscribe చేసుకోవడం మర్చిపోకండి.
Tumba thanks, chala thanks, and for remembering my birthday and making it special. I received all your <laughs> surprises. ఇంకొకటి నేనే <laughs> రిసీవ్ చేసుకున్నా, చూశాను. అండ్ I don't know, కొన్ని ఫ్యాన్స్ పేజెస్ అన్నమాట, మీరు ఏదో టెడ్డీ అంతా పంపించారు, కేక్ పంపించారు. Thank you so much. అంతా వచ్చింది. నా బర్త్డేని మీ బర్త్డే లాగా సెలబ్రేట్ చేస్తున్నారు, దానికి చాలా thank you. I'm so happy. But మీ అందరికీ నిజంగా హార్ట్ఫుల్గా thank you చెప్పాలి. దానికోసం లైవ్ అట్లీస్ట్ రావాలి అని నేను వచ్చాను. ఏం చెప్పాలో నాకు నిజంగా తెలియట్లేదు. Very happy, you guys made my day.